పచ్చ పచ్చని పల్లె పచ్చని పల్లె ముగ్గుల్ల లేపింది వాకిళ్ళు. చింతలు మూసే చింతలు కాసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి, ఓ లాలి ముద్దుల గుమ్మడి. చిలుకు గురిసి పుడమి మురిసే ఓ లాలి గుమ్మడి, ఓ లాలి ముద్దుల. రెండో నాడు నేనమ్మ అటుకూలిస్త లక్ష్మమ్మ, మూడో నాడు ముద్దంత ముద్ద పప్పు దేశాంత, నాలుగొద్దులల్ల సందల్లో నానేసి బియ్యమీయుల్లో నాలుగొద్దు. గంగి కాలి కమలమ్మ, గంగా దాటిపోకమ్మ గంగి కాలి కమలమ్మ, చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, చేను గట్ల పువ్వమ్మ ఉషికేలోని గౌరమ్మ, చిట్టి మరిచిపోకమ్మ తప్పు కోరి దీవెనార్తుల్లో.
చిన్ని మా బతుకమ్మ చిన్న రెక్క పూలు తళతళ మెరిసే వాడవాడంతా ఓ పూల వనమాయే, ప్రతి ఊరు చెరువేమో ఓ పూల తోటాయే.
మన స- తెలంగాణ సాంప్రదాయమైన బతుకమ్మ పండుగని మా జిల్లా మహబూబ్నగర్ జిల్లా సంబంధించిన మహిళలందరం కలిసి ఈరోజు జరుపుకోవడం జరిగింది. మా department stamps and registration department. ఒకప్పుడు మన సాంప్రదాయము ఆడపిల్లల్ని బతికించడం కోసం బతుకమ్మని జరుపుకునేవాళ్ళు. కాబట్టి అదే అనాదిగా బతుకమ్మని జరుపుకుంటూ ప్రతి ఆడపిల్లని బతికించాలని ఉద్దేశంతో మనం ఎవ్రీ ఇయర్ అంటే ప్రతి సంవత్సరము ఈ బతుకమ్మని సెలబ్రేట్ చేసుకోవడం జరుగుతుంది. చాలా కోలాహలంగా మా ఉద్యోగులైన మహిళా ఉద్యోగులతో కలిసి జరుపుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ప్రతి సంవత్సరము ఈ విధంగానే జరుపుకుంటాము.
రిజిస్ట్రేషన్ అండ్ స్టాంపుల శాఖ వారు ఆ, మహిళా ఉద్యోగులందరం కలిసి బతుకమ్మ ప్రోగ్రామ్ని కోలాహలంగా కోలాహలంగా జరుపుకుంటున్నాము. ఈ ప్రతి సంవత్సరము ఈ ఫంక్షన్ ఈ ఈ పండుగని ఇదే విధంగా చేసుకుంటూ ఉంటాము మహిళా ఉద్యోగులందరం కలిసి.